ఉమ్మడి ఖమ్మం జిల్లా వాసుల దశాబ్దాల కల నెరవేరనుంది. ఖమ్మం, నల్గొండ, వరంగల్ జిల్లాలోని లక్షలాది ఎకరాలకు సాగునీరు అందించే లక్ష్యంతో నిర్మించిన sitarama project ప్రారంభోత్సవానికి సమయం ఆసన్నమైంది. కృష్ణమ్మ పరవళ్లు తొక్కే నేలకు గోదావరి జత కానుంది. నీరందని చివరి ఆయకట్టులో సిరిల పంటకు తోడు కానుంది. సీతారామ ఎత్తిపోతల పథకంతో సింగరేణి సిరుల నేల తడవనుంది. 3 జిల్లాలకు 10 లక్షల ఎకరాలకు సాగునీరు అందించనుంది. ఖమ్మం జిల్లాలో 4 లక్షల ఎకరాలు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో 3 లక్షల ఎకరాలు, మహబూబాబాద్ జిల్లాలో 2.5 లక్షల ఎకరాలకు సాగునీరు అందించాలని సర్కార్ లక్ష్యంగా పెట్టుకుంది. కొత్తగూడెం జిల్లా పూసుగూడెం దగ్గర ఏర్పాటు చేసిన sitarama project పైలాన్ను cm revanth reddy ఆవిష్కరించి మోటార్ స్విచ్ ఆన్ చేయనున్నారు. అనంతరం మంత్రులతో కలిసి గోదావరి జలాలకు ప్రత్యేక పూజలు నిర్వహించనున్నారు. అక్కడి నుంచి నేరుగా వైరాలో జరగనున్న బహిరంగ సభలో cm revanth reddy పాల్గొంటారు. రాష్ట్ర మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఏర్పాట్లను దగ్గరుండి పర్యవేక్షించారు. ములకలపల్లి మండలంలోని పూసగూడెం, కమలాపురంలో పర్యటించి పంపు హౌజుల పనితీరుపై అడిగి వివరాలను తెలుసుకున్నారు. ఏర్పాట్లపై అధికారులకు పలు సూచనలు చేశారు తుమ్మల.